హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ 40వ భాగంలో జరిగిన కథ. బార్లోకి వెళ్ళిన శ్రీరామ్ డ్రింక్ తాగుతూనే ఉన్నాడు. అది చేదుగా ఉన్నా, తాగడానికి ఇబ్బందిగా ఉన్నా సరే కసిగా కోపంగా తాగుతున్నాడు. అలా ఎందుకు తాగుతున్నాడంటే తన మనసులో బాధ తను భరించలేకపోతున్నాడు. అనూష లేకుండా జీవితం ఊహించుకోలేకపోతున్నాడు. అందుకే ఆ బాధ మర్చిపోయే వరకు తను తాగాలని నిర్ణయానికి వచ్చి తాగుతూనే ఉన్నాడు. బాయ్ వచ్చి చెప్పడంతో ఇక తప్పని పరిస్థితుల్లో బిల్లు పే చేసి తూలుతూ బయటకు వచ్చి వెళుతున్న ఆటోని ఆపబోయి ఆటో వెళ్ళిపోవడం, అదే సమయంలో స్పీడ్గా వస్తున్న కారుకి అడ్డంగా వెళ్ళాడు శ్రీరామ్. సడన్ బ్రేక్తో కారు ఆపడంతో గబాల్న బానెట్ మీద రెండు చేతులు పెట్టి వాలిపోయాడు శ్రీరామ్. కంగారుగా డ్రైవర్ కారు ఆపి, తాగుబోతు వెధవ పట్టపగలే తాగి చూడండి మేడం ఎలా పడిపోయాడో అని కారు డోరు తీసుకొని బయటకు రావడం కంగారుగా వినోదిని కూడా దిగింది వెనక సీట్లో నుండి. వాడు ఎంత మత్తులో ఉన్నాడో చూడండి, కారు మీద పడిపోయి నిద్రపోతున్నాడు అని కోపంగా, ఏ నిన్నే లేవయ్యా అని గట్టిగా భుజం మీద తట్టసాగాడు. ఆశ్చర్యంగా వినోదిని చూడసాగింది. గబాల్న పక్కకు తిరిగిన మనిషి వైపు చూసి షాక్ అయ్యింది. శ్రీరామ్ అనూష భర్త, ఏంటి ఇంత తాగుబోతాడా అనూష భర్త అని కంగారుగా అనుకొని మనసులో, డ్రైవర్ ఇతన్ని జాగ్రత్తగా కారు వెనక సీట్లో పడుకోబెట్టు, నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాను, పద్మనాభం నువ్వు కూడా వెనక సీట్లో కూర్చో అని అనగానే, ఎవరు మేడం ఇతను అన్నాడు కంగారుగా. నువ్వు ముందు నేను చెప్పిన పని చేయి, ఇతను నాకు కావలసిన వ్యక్తి, నా ఫ్రెండ్ హస్బెండ్ అని అంది వినోదిని. అయ్యో పాపం, ఆవిడ ఎలా వేగుతుంది మేడం వీడితోటి అని డ్రైవర్ అనగానే, నేను చెప్పింది చెయ్యి అని కోపంగా అంది వినోదిని. కారులో వచ్చి కూర్చుంటే కానీ వినోదిని మనసు బాధతో నిండిపోయింది. ఇటువంటి తాగుబోతు అనూష భర్త అని డ్రైవర్కి అడ్రస్ చెప్పడంతో అక్కడికి వెళ్ళింది. అక్కడ అనూష లేదు, అమెరికా వెళ్ళిపోయిందని వాచ్మెన్ చెప్పడంతో ఏం చెయ్యాలో తెలియక ఒక్క నిమిషం ఆలోచించి నీలిమ ఇంటి అడ్రస్ చెప్పింది. అక్కడికి వెళ్తే అత్తగారు మామగారు చెప్పిన మాట విని ఆశ్చర్యపోయింది. ఆహా, తను ఇక్కడ లేదా, సరే అని డ్రైవర్ మన ఇంటికి పోనీ కారు అని అంది వినోదిని. శ్రీరాముని పద్మనాభం డ్రైవర్ సహాయంతో గెస్ట్ రూమ్లో పడుకోబెట్టారు. సుందరాన్ని చుక్కమ్మని పిలిచి శ్రీరాముని చూసుకోమని, మేలుకు వస్తే తినడానికి ఏమైనా ఇవ్వమని చెప్పింది. మీరు డీటెయిల్గా వినాలనుకుంటే 40వ భాగం లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వినండి. సరే, ఇప్పుడు మనం 41వ భాగంలోకి వెళ్దాం. అమ్మ కొడితే ఏడ్చే పసిబిడ్డల బాధపడుతున్న శ్రీరాముని చూస్తుంటే వినోదినికి జాలి వేసింది. చప్పున తన కుడి చేతిని శ్రీరామ్ రెండు చేతుల మీద పెట్టి మళ్ళా వెనక్కి తీసుకొని, శ్రీరామ్ గారు మీ బాధ నాకు అర్థమైంది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జీవితం అన్నాక కష్టాలు సుఖాలు ఉంటాయి. ఒక్కొక్కసారి జీవితంలో జరిగిన అనుభవాలు, కష్టాలు ఇవన్నీ కూడా కథలాగే ఉంటాయి. దానికి ఉదాహరణే మీ జీవితం. మీరు ఇటువంటప్పుడే ధైర్యంగా ఉండాలి. మీ మీద పడ్డ మచ్చని చెరిపేసుకోవడానికి ప్రయత్నించాలి కానీ ఇలా బాధపడకూడదు. అంతేకాదు, మనిషికి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అది తప్పకుండా పరిష్కరించుకునే బాధ్యత ఆ మనిషి మీద ఉంటుంది. మీరు ఎందుకు ఇలా డీలా పడిపోతున్నారు? నిజం చెప్పాలంటే మీరు చెప్పిన విషయాలన్నీ అనిత గురించి, మీ గురించి, మీ ఊర్లో వాళ్ళ గురించి అన్నీ నేను అర్థం చేసుకున్నట్లు అందరూ అర్థం చేసుకోవాలని ఏముంది? అందులోకి అనుది చాలా సున్నితమైన మనసు. అది ఎంత పిచ్చిదంటే నాకు అలా జరిగిందని మ్యారేజ్లో తను అసలు మ్యారేజే చేసుకోకూడదు అనుకుందే. తను బ్రెయిన్ వాష్ చేయలేక నేను చచ్చిపోయాను. నేనే కాదు, నీలు, రమ్య కూడా దానికి ఎంతో నచ్చజెప్పి చూశారు. తర్వాత వచ్చిన సంబంధం గురించి, అదే వాడెవడో అజయ్ అంట, వాడి గురించి నీలు చెప్పగానే భయపడిపోయింది. అటువంటి సమయంలో మీరు రావడం, అంకులు మిమ్మల్ని, మీ ప్రవర్తనని, మీ గురించి తెలుసుకొని తన కూతురికి మీరే కరెక్ట్ అయిన మనిషి అని తనకు అల్లుడు కావాలని పట్టుబట్టడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కావచ్చు. కానీ తను కూడా మిమ్మల్ని మనసారా ప్రేమించింది. అది ఎంత పిచ్చిదంటే మీ గురించి నాతో మాట్లాడినప్పుడు గంటల గంటలు మాట్లాడేది. అంత మీ మీద నమ్మకం పెట్టుకున్న అనుకి జరిగింది చూసి తట్టుకోలేకపోయింది. ఎవరైనా సరే ఒక మనిషి తప్పు చేసినప్పుడు ఆ తప్పుని నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ తప్పు చేసిన మనిషి వెంటనే ఒప్పుకోడు, ఏవేవో కట్టుకథలు చెప్తాడు. అలాగే అనుకుంది మిమ్మల్ని కూడా. ఈ మాత్రం దానికి మీరు ఇలా మీ ఆరోగ్యం పాడు చేసుకోవడం, అంతేకాదు ఏమి అనుకోనంటే ఒక్క మాట తప్పతాగి రోడ్డు మీద పడిపోవడం, ఇవన్నీ అవసరం అంటారా? మీరే చెప్పారు చిన్నతనం నుండి కష్టాల్లో పెరిగాను అని. మరి అటువంటప్పుడు ఈ కష్టాన్ని మీరెందుకు తట్టుకోలేకపోతున్నారు అని అంతే వినోదిని. ఒక్క నిమిషం వినోదిని కళ్ళల్లోకి చూసి, Sorry, I'm very sorry, emotional అయ్యాను. నిజం చెప్పాలంటే ఒక్క మాటలో చెప్తాను, అనూషతో మ్యారేజ్ అయినాక నేను భయపడుతూనే ఉన్నాను. దేని గురించి అనుకున్నారు? నా గతం గురించి కాదు, అంత గొప్పింటి అమ్మాయి నన్ను ఎలా ట్రీట్ చేస్తుందో అని. కానీ డౌన్ టు ఎర్త్ అండి అనూష. నన్ను ఒక పసిబిడ్డలా చూసింది. తన అంటే పంచప్రాణాలు అని చెప్పింది. అంత నన్ను నమ్మిన అనూషకి నేను చేసింది మోసం అనుకొని ఎంత బాధపడుతుందో, ఏమైపోయిందో, ఎలా ఉందో అన్న టెన్షన్ నన్ను నిలువున బాధపెడుతుంది. నా వల్లనే కదా అనూష అంత బాధకు లోనయ్యింది. ఇది మోసం అనుకొని తను ఏమీ అఘాయిత్యం చేయదు కదా. ఒకవేళ అఘాయిత్యం చేయకపోయినా ఎంత బాధపడి నిద్రాహారాలు మాని ఆరోగ్యం పాడు చేసుకుంటుంది అని నేను చాలా బాధపడుతున్నాను. తను సేఫ్గా ఉంటే చాలు ఎక్కడున్నా సరే అని నేను మరి ఇక వెళ్తాను అని ఏదో గుర్తు వచ్చిన వాళ్ళ నేను రాజాని తీసుకొని వెళ్ళిపోతానండి అని అన్నాడు. కంగారుగా శ్రీరామ్ వైపు చూసి, ఎందుకు అలా తొందరపడుతున్నారు మీరు, వెళ్ళిపోతురు కానీ కనీసం ఈరోజు ఒక్కరోజు ఇక్కడ ఉండండి. పసివాడికి ఈ ఇల్లు చాలా నచ్చేసిందట. గార్డెన్లోకి వెళ్ళి చూస్తున్నాడు, ఇల్లంతా కలిగి తిరుగుతున్నాడు, చాలా పొంగిపోతున్నాడు. రేపు వెళ్ళిపోదురు కానీ అని అందే వినోదిని. ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు శ్రీరామ్. తెల్లవారింది. శ్రీరామ్ లేచి గబగబా స్నానం అన్నీ ముగించుకొని రెడీ అయిపోయి హాల్లోకి వచ్చాడు. ఎక్కడ ఎవరూ కనబడలేదు. చుక్కమ్మ ఎవరో ఆవిడ కానీ పనివాళ్ళు కానీ ఎవరూ కనబడలేదు. గోడనున్న వాచి వైపు చూశాడు. మార్నింగ్ 6:30 కావస్తుంది. ఒకవేళ వంటింట్లో ఉన్నారా? అవును, రాజా ఏం చేస్తున్నాడు, ఇంకా లేవలేదా అని అనుకుంటూ ఇల్లంతా కలిగి తిరిగాడు. ఎక్కడా ఎవరూ కనబడలేదు. ఏం చేయాలో తెలియని వాళ్ళ ఒక్క నిమిషం ఎదురుగుండా గది కనబడడంతో గబాలను వెళ్ళి తలుపు డోరు తీశాడు. మంచం మీద వినోదిని పడుకొని ఉంది. వినోదిని చేతి మీద బాబు తలకాయ పెట్టి దగ్గరగా వినోదిని ప్రక్కలో పడుకున్నాడు. బాబు మీద ఎడమ చేయి వేసి దగ్గరగా లాక్కొని వినోదిని పడుకొని కనిపించింది. కంగారుగా వెనక్కి అడుగు వేశాడు. తను అది బెడ్రూమ్ అనుకోలేదు. హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు.
రాజా లేచిన వెంటనే తను రాజాని తీసుకుని వెళ్ళిపోవాలి. చిన్న ఆశ మళ్ళీ మనసులో బయలుదేరింది. అనూష యుఎస్ఏ నుంచి వచ్చిన తర్వాత వినోదిని గట్టిగానే అనూషతో మాట్లాడుతుంది. తన గురించి మొత్తం చెప్తుంది. అనూష వింటుంది కూడా. ఎందుకంటే వినోదిని తన చిన్ననాటి స్నేహితురాలు. వినోదిని అంటే ప్రేమ, ఇష్టం, గౌరవం అన్నీ ఉన్నాయి. ఎందుకంటే తనతో బోల్డ్ సార్లు చెప్పింది. అది చూసారా ఎంత తెలివైందో. ప్రతి ఆడపిల్లకి చదువుతుండగా ఏదో పెళ్లి చేసి ఘనకార్యం చేసాం అనుకుంటారు తల్లిదండ్రులు. కానీ అది మ్యారేజ్ అలా అయినాక దాని మనసు పాడే అటువైపు వెళ్ళింది. గోల్డ్ మెడల్ వచ్చింది దానికి. తర్వాత ఈ ఊరు జడ్జిగా వచ్చింది. She is great కదా అని తన్ని అడిగింది అనూష. అప్పుడు తను అన్నాడు, అవును చాలా గ్రేట్ వినోదిని గారు అని. అందుకే మళ్ళీ ఆశ చిగురించసాగింది. గాలికి రెపరెపలాడుతున్న దీపానికి చెయ్యి అడ్డు పెడితే దీపం చక్కగా వెలుగుతున్నట్లు తన ఆశకి చిగురు తొడగడం ప్రారంభించింది. సోఫాలో అలా కూర్చొని ఉన్నాడు. గబగబా చుక్కమ్మ కాఫీ ట్రేతో వచ్చి తీసుకోండి సార్ అని ఇచ్చింది. కాఫీ కప్పు తీసుకుంటూ శ్రీరామ్ అన్నాడు, ఇంతవరకు నువ్వు కనబడలేదు, ఎక్కడికి వెళ్ళావు, ఇంట్లో ఎవరూ లేరేమిటి అని అన్నాడు. ఏం చెప్పమంటారు సారు, ఆ సుందరంగాడు ఒక దొంగ సచ్చినోడు, ఎక్కడికి వెళ్ళినా లేటుగానే వస్తాడు. మరి ఆ రోడ్డు మీదకి పోయి ఏం చేస్తాడో తెలియదు. ఈరోజు ఆదివారం కదా, అమ్మగారు ఒక్కొక్కసారి తొందరగా లేచిపోతారు, ఒక్కొక్కసారి కొంచెం లేటుగా లెగుస్తారు. లేచిన వెంటనే కాఫీ అడుగుతారు. అందుకనే నేను వాడు రాకపోవడం చూసి పాల ప్యాకెట్ల కోసం పరిగెత్తుకొని వెళ్ళాను. ఎందుకంటే వీధిలో వాచ్మ్యాన్ ఉంటాడు కదా, భయం లేదు సార్ అని అంది చుక్కమ్మ. సరే అని శ్రీరామ్ అంటూ కాఫీ తాగుతుండగానే హాల్లోకి వినోదిని వచ్చింది. వినోదినితో పాటు రాజా కూడా వచ్చాడు. వినోదిని సోఫాలో కూర్చోగానే రాజా వెళ్ళి వినోదిని ఒళ్ళో కూర్చున్నాడు. ఒక్క నిమిషం ఆశ్చర్యపోయాడు శ్రీరామ్. ఏంటి వీడు ఇంత తొందరగా ఆవిడకు అలవాటైపోయాడు, అయినా అంత చనువు ఎలా తీసుకుంటున్నాడు అని తనలో తానే అనుకున్నాడు శ్రీరామ్. ఏంటండి శ్రీరామ్ గారు ఇంత పెందలాడే లేచిపోయారు? సారీ, ఈరోజు సండే కదా, అందుకని నేను లేటుగా లేచాను అని అందే. అంతలో కాఫీ కప్పు తీసుకొని వచ్చింది చుక్కమ్మ. కాఫీ అందుకుంటూ తాగి బాబుకి పాలు తీసుకురా అని అంది వినోదిని. తెస్తున్నానమ్మగారు అని వంటింట్లోకి పరిగెత్తింది చుక్కమ్మ. కాఫీ తాగడం పూర్తి చేసి టీపై మీద పెట్టి శ్రీరామ్ అన్నాడు, రాజా ఇలా రా, మేడంని కాఫీ తాగని రా నా దగ్గరికి అని అన్నాడు. డాడీ అమ్మ చాలా మంచిది, నాకు ఎంత నచ్చిందంటే అచ్చం అమ్మ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా మళ్ళీ వస్తానని ఆ అమ్మలాగే అనిపిస్తుంది అని అన్నాడు. నోర్మొయ్ అని ఆవేశంగా అన్నాడు శ్రీరామ్. ఆశ్చర్యంగా శ్రీరామ్ వైపు చూసి, అరే ఎందుకు అలాగా ఇరిటేట్ అవుతున్నారు అని అందే. సారీ మేడం, వాడు ఇలాగే వరుసలు పెట్టేస్తాడు. పాపం అనిత ఎంత చెప్పి చూసిందో చావు బాధింది కూడా, అయినా మానలేదు. నేను ఆ పరిస్థితుల్లో ఏమవుతుందిలే డాడీ అంటే అని అనుకున్నాను. చూశారు కదా, ఈరోజు నా జీవితం ఇలా అయినందుకు కన్నా నాకు అనుషాని బాధ పెట్టినందుకు చాలా బాధగా ఉంది. పాపం తను ఎలా ఉందో. అది సరే రాజా, నువ్వు మేడంని మేడం అని పిలువు, లేదా అంటే ఆంటీ గారు అని పిలువు, అంతేగాని ఏంటి అలా పిలుస్తున్నావు అని అన్నాడు. బిక్క చచ్చిపోయి అడుగులో అడుగు వేసుకుంటూ మధ్యలో నిలబడిపోయి ఒకసారి వినోదిని వైపు చూశాడు, మరోసారి శ్రీరామ్ వైపు చూశాడు. రా ఇలా రా అని అన్నాడు ఏడుపు కళ్ళతో. డాడీ, ఎప్పుడూ నువ్వు నన్ను ఇలాగా తిట్టలేదు, కోప్పడలేదు, ఎందుకు అలాగా కోప్పడుతున్నావు అని అన్నాడు. బాబు ఇలా రా, రాజా ఇలా రా, వచ్చి నా దగ్గర కూర్చో అని అంది వినోదిని. పరుగున వినోదిని పక్కన వెళ్ళి కూర్చున్నాడు. చూడండి శ్రీరామ్ గారు, నన్ను అమ్మ అని పిలిచినంత మాత్రాన నష్టమేం లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది అలా పిలుస్తుంటే అని అంది వినోదిని. మేడం ఎందుకు అలా అంటున్నారు మీరు? మీకు త్వరలో మ్యారేజ్ అవుతుంది, మళ్ళీ ఇది అదే రాజా అలా పిలవడం పెద్ద ప్రాబ్లం అవుతుంది. సారీ, ఏమనుకోకండి, ఈ విషయంలో మీతో నేను ఏకీభవించలేను అని అన్నాడు బాధగా. అరే అంత తొందరగా అనుమానించే మనిషి నాకు అసలు అక్కే అక్కర్లేదు. నిజం చెప్పాలంటే నాకు పెళ్ళి చేసుకోవాలనే లేదు. ఎటొచ్చి నాన్నగారి కోసం, అన్నయ్య కోసం, ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే చుట్టాలు పక్కాల కోసం, ఈ సమాజం కోసం మాత్రమే నేను పెళ్ళి చేసుకుంటానేమో. కానీ నాకు రాజా అలా పిలవడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. ఒకవేళ ఎవరైనా ఏమన్నా అనుకుంటే అనుకునియండి, అనుకున్న వాళ్ళ నోళ్లను మనం ముయించలేం అంతే కోపంగా వినోదిని. అరే మేడం అలా అంటారేమిటి? సరే నేను మీతో వాదించలేను, రాజా రా ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నాడు శ్రీరామ్. డాడీ అమ్మ ఇక్కడే ఉండమంది, ఈరోజు ఆదివారం కదా, ఎక్కడెక్కడికో తీసుకెళ్తానని చెప్పింది రాత్రి కబుర్లో. ఇంటికి వెళ్ళిపోదాం అంటావేమిటి డాడీ, అక్కడ ఆయమ్మ కూడా లేదు, నేను ఒక్కడనే ఉండాలి డాడీ అన్నాడు బాధగా. రాజా ఒక్క నిమిషం ఆశ్చర్యపోయి, ఏంటంటున్నావు, నువ్వు ఏమని ప్రామిస్ చేసావు, బుద్ధిగా ఉంటానన్నావు కదా అని అన్నాడు కోపంగా శ్రీరామ్. సరే డాడీ, బుద్ధిగానే ఉంటాను, ఆయమ్మ వచ్చే వరకు నేను ఈ అమ్మ దగ్గరే ఉంటాను డాడీ అని అన్నాడు. కంగారుగా వినోదిని వైపు చూసి, చూసారా మేడం ఎంత తొందరగా వీడు మీకు అలవాటైపోయాడో, నాకు చాలా బాధగా ఉంది, వీడు మీకు గుదిబండలా తయారయ్యేటట్టు ఉన్నాడు అని బాధగా అని గబాలన సోఫాలోంచి లేచి రాజా చేయి పట్టుకొని, మేడం సారీ, మేము వెళ్తున్నాం మేడం అని అన్నాడు శ్రీరామ్. చప్పున శ్రీరామ్ ముఖంలో చూసిందే. గెడ్డం బాగా మాసుకుపోయి పీక్కుపోయిన ముఖంతో కళ్ళు నీరసంగా ఎటు చూస్తున్నాయో తెలియనట్లు కనిపించి చాలా బాధలో ఉన్నాడు. అందుకే ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అతన్ని ఏమీ అనకూడదు, నెమ్మదిగా నచ్చజెప్పాలి. సరే శ్రీరామ్ గారు వెళ్ళిపోదురు కానీ ఈరోజు ఎటు ఆదివారమే కదా, వాడు సరదా పడుతున్నాడు, ఈ ఒక్కరోజు మీరు ఇక్కడ ఉండండి, తర్వాత వెళ్ళిపోదురు కానీ సరేనా అని అంది. ఇబ్బందిగా చూశాడు. లేదు మేడం, వెళ్తేనే బాగుంటుంది అన్నాడు. దేనికి బాగుంటుంది అని అంది కోపంగా వినోదిని. అదే మేడం, ఇప్పటికే మీకు నేను చాలా శ్రమ ఇచ్చాను, మేము వెళ్తేనే బాగుంటుంది, రాజా నేనే రా అన్నాడు శ్రీరామ్. గబ్బాలన వినోదిని చేయి పట్టుకొని వినోదిని ముఖంలోకి చూశాడు రాజా. ఆశ్చర్యపోయాడు శ్రీరామ్ వాడి ప్రవర్తనకి. చూసారా, ఆ పసివాడిని కూడా బాధ పెడతారా? పెద్దవాళ్ళం, మనకెన్నో బాధలుంటాయి, అవన్నీ పిల్లల మీద రుద్దుతామా? ఇన్నాళ్ళు మీరు వాడిని ఎంతో గొప్పగా చూసుకున్నారు, వాడి కోసం మీ జీవితాన్నే త్యాగం చేశారు. అనుకోకుండా అనుకి మీకు మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అది పిచ్చిది, తట్టుకోలేకపోయింది, నిజానిజాలు తెలుసుకోలేకపోయింది. సరే ఇప్పుడు ఆ విషయం వదిలేయండి, వాడు సరదా పడుతున్నాడు కదా, ఈరోజు సండే, వాడిని తీసుకొని అలా తిప్పుతాను, అభ్యంతరం లేకపోతే మీరు కూడా రావచ్చు అని అంది వినోదిని. ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ, సరే మీరు ఇంత దీనిగా చెప్తున్నారు కాబట్టి ఓకే అండి, నేను కొంచెం బయటకు వెళ్ళి వస్తాను అని అన్నాడు శ్రీరామ్. ఎక్కడికి వెళ్తారు అని అంది.
వినోదిని. అది ఎక్కడికంటే ఏం చెప్పను, అలా తిరిగి వస్తాను. ఓకే, తిరిగి వస్తే పర్వాలేదు, కొంపతీసి మళ్ళీ మందు కొట్టరు కదా అని అందే. గబాల్న తలదించుకొని, లేదు ఆ పని ఇంకా చెయ్యను అని అన్నాడు శ్రీరామ్. సరే వెళ్ళండి మీరు అన్నట్లు, చుక్కమ్మ సార్కి టిఫిన్ పెట్టు, తినేసి అలా బయటకు వెళ్తానంటున్నారు అని రాజా వైపు చూసి, నువ్వు ఫ్రెష్ అప్ అయిపోవాలి, చుక్కమ్మ నీకు స్నానం చేయించి డ్రెస్ వేస్తుంది, అన్నట్లు నీకు డ్రెస్సులు కూడా తెప్పించాను, నేను ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను, రెడీ అవ్వు, మన ఇద్దరం బయటికి వెళ్ళి అలా తిరిగి వద్దాం, అన్నట్లు నీకేం కావాలి చెప్పు అని అంది వినోదిని. నాకేమీ వద్దు అమ్మ అనబోయి కంగారుగా శ్రీరామ్ వైపు చూసి, నాకు ఏమీ వద్దు ఆంటీ గారు అని అన్నాడు రాజా. ఈసారి మరింత ఆశ్చర్యంగా రాజా వైపు చూసి, ఆంటీ గారేమిటి అసహ్యంగా, అమ్మనే పిలువు అంది దృఢంగా వినోదిని. మళ్ళీ కంగారుగా శ్రీరామ్ వైపు చూశాడు. శ్రీరామ్ కళ్ళు ఎటో చూస్తున్నాయి. సరే అమ్మా అన్నాడు. అప్పటికే చొక్కమ్మ టిఫిన్ పెట్టాను రండమ్మా అని అందే. పదండి శ్రీరామ్ గారు టిఫిన్ చేద్దాం అని అందే వినోదిని. టిఫిన్లు అయిపోయాక శ్రీరామ్ వినోదినికి చెప్పి బయటకు అడుగులు వేశాడు. రాజాని తీసుకొని కారులో బయటకు వెళ్ళింది వినోదిని. రాజా చెప్తున్న కబుర్లు వింటూ నవ్వసాగింది వినోదిని. ఎన్నాళ్ళయిందో తను ఇలా నవ్వి, వీడు భలే ఉన్నాడు, ఎన్ని కబుర్లో, పొట్ట నిండా కబుర్లే అని వాడిని ముద్దాడి డ్రైవింగ్ చేయసాగింది వినోదిని. మధ్యాహ్నం 2 గంటలు అవుతుండగా ఇంటికి వచ్చింది వినోదిని రాజాని తీసుకొని. లోపలికి రావడమే, చుక్కమ్మ సార్కి భోజనం పెట్టేయలేకపోయావా, చాలా టైం అయింది కదా అని అందే. కంగారుగా అందే చుక్కమ్మ. సార్ ఇంకా రాలేదమ్మా అని. ఏంటి ఇంకా రాలేదా అని ఫ్రెష్ అప్ అవడానికని బెడ్రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఫోను మోగడం చూసి గబాల్ని ఎత్తింది. నమస్తే మేడం, ఒక అతను రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి పడి ఉన్నాడు, ఎవరు హాస్పిటల్లో జాయిన్ చేశారు అతన్ని, అతను ఎక్కడుంటాడో అతని అడ్రస్సు ఏమీ లేవు, అతని జోబులో వెతికి చూసాం, చివరికి మీ దగ్గర పనిచేస్తున్నాడంట పద్మనాభం, వాళ్ళ అమ్మగారికి బాగోలేదని హాస్పిటల్లో జాయిన్ చేశాడట. ఇతన్ని స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తుంటే ఆ పద్మనాభం అన్న వ్యక్తి చూసి కంగారు పడి అమ్మగారికి తెలిసిన వ్యక్తి ఇతను తాగేశాడా అని అడిగాడు. అతను ఎటువంటి తాగుడు తాగలేదు అని చెప్పగానే, అయ్యో పాపం, అమ్మగారి నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి చెప్పండి, మా అమ్మకి కొంచెం సీరియస్గా ఉంది, పెద్ద వయసే అనుకోండి, నేను ఇప్పుడు ఫోన్ చేసే దీంట్లో లేను అని చెప్పగానే సరే అని చెప్పి మీకు మేము ఫోన్ చేస్తున్నామమ్మా అని పోలీసు చెప్పడం విని కంగారుగా కారు తాళాలు తీసుకొని వీధిలోకి పరిగెత్తింది వినోదిని. కారు వెళ్ళి హాస్పిటల్ ముందు ఆగింది. కారు దిగి గబగబా లోపలికి అడుగులు వేసింది. వెళ్ళేటప్పటికి ఐసీయూలో పెట్టారు శ్రీరాముని. చాలా పెద్ద దెబ్బలే తగిలే, లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ అయ్యింది, ఎంఆర్ఐ తీయించాలనుకుంటున్నాం అని డాక్టర్ చెప్పగానే కావలసిన టెస్టులన్నీ చేయించండి, డబ్బుకేం ఇబ్బంది లేదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆయన బ్రతకాలి, ప్లీజ్ డాక్టర్, మీ సాయశక్తులా ప్రయత్నించి అతన్ని తిరిగి ఆరోగ్యవంతుడిగా చేయండి అని బాధగా అంది వినోదిని. షూర్ మేడం, తప్పకుండా మా సాయశక్తులా ప్రయత్నిస్తాం, మీరేం వర్రీ అవ్వకండి అని డాక్టర్ ఐసీయూలోకి గబగబా వెళ్ళిపోయాడు. అచేతనంగా అక్కడే ఉన్న కుర్చీల్లో కూలబడింది వినోదిని. ఏమిటి ఈ వైపరీత్యం? పాపం శ్రీరామ్ గారు చాలా మంచి మనిషి, తను ఇంకా తాగేసి రోడ్డు మీదకి వెళ్ళాడేమో అని అనుకుంది. అసలు తాగలేదనే చెప్తున్నారు. అంటే అతను అలా రోడ్డు మీద యాక్సిడెంట్కి గురి అయ్యాడంటే అను ఆలోచనలతోనే ఉండి నడుస్తూ ఉండి ఉంటాడు. ఎదురుగుండా వస్తున్న వాహనాన్ని చూసుకొని ఉండడు. అంతకు మించి ఏముంది? అతను చాలా మంచి వ్యక్తి అని చూస్తూనే తెలుస్తుంది. కానీ పరిస్థితుల వల్ల అనుమానించవలసి వచ్చింది. కానీ తన ఇంట్లో ఉన్న ఒక్క రోజులో నిజంగా శ్రీరామ్ గారు చాలా గొప్ప వ్యక్తి అని అర్థమైంది. ఈరోజు ఇలా అతనికి యాక్సిడెంట్ జరిగిందంటే అనూషాని గుర్తు చేసుకుంటూ ఆ ఆలోచనలతోనే నడుస్తుండి ఉంటాడు. అందుకే యాక్సిడెంట్ అయ్యింది. దేవుడా, ఎలా ఈ విషయం అనూషకు చెప్పాలి? అనూష ఎప్పుడు వస్తుందో, జరిగింది తెలుసుకుంటే అనూష చాలా బాధపడుతుంది. అంతేకాదు, అను తను చేసిన పనికి సిగ్గుతో కుంచుకుపోతుంది. ఎంత తొందరగా శ్రీరాముని అపార్థం చేసుకున్నాను అని ఖచ్చితంగా బాధపడుతుంది. అను, త్వరగా రావే ఇండియాకి ప్లీజ్, తర్వాత నువ్వే బాధపడతావు. శ్రీరామ్ నువ్వుండు కూడా ఇలాగ హాస్పిటల్ బెడ్ మీద అనాథలా పడి ఉన్నాడు అని తనలో తానే అనుకుంది వినోదిని. వినోదిని కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి.